సమస్య అంటే ఏంటి? సమస్య అని మీరు దేన్ని ఫీల్ అవుతుంటారు? అసలు సమస్య, సమస్యలు అవి మిమ్మల్ని ఎందుకు వెంటాడుతున్నాయి అని మీరు ఫీల్ అవుతున్నారు? సమస్య అంటే ఏంటి అని తెలుసుకుందాం. సమస్య అంటే ఏంటి మీరేమైనా చెప్పగలుగుతారా ఎవరైనా? ఒక సమస్యలు అంటే
Due to lack of understanding.
Due to lack of understanding, that is the answer. What is the problem? What is problem?
అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా
Knowledge అంటే మనం అంటే వాళ్ళకి సమస్య అంటే అది సమస్య కాదు, అంటే అర్థం చేసుకోవటం.
Okay, అదంతా ఆన్సర్. కానీ సమస్య అంటే ఏంటి?
మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే అది సమస్య.
ఎక్స్పెక్టేషన్స్.
ఎక్స్పెక్టేషన్స్, ఓకే, కానీ అది కూడా ఆన్సరే. క్వశ్చన్ నాది, క్వశ్చన్ ఏంటి దానికి ఆన్సర్ కావాలి నాకు. సమస్య అంటే మీరు ఏమన్నారు సన్నగారు?
అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా.
ఆ, అనుకునే అనుకున్నట్టు జరగకపోతే మీరు దాన్ని సమస్యగా ఫీల్ అవుతున్నారా? విషెస్, మీ విషెస్ని సమస్యలుగా ఫీల్ అవుతున్నారు.
ఇబ్బంది పడే ఇబ్బంది పెట్టి.
ఎస్, సమస్య అని మీరు దేన్ని ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే అది మీరు సమస్య అని ఫీల్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్లాస్లో కూర్చున్నారు, మీకు నిద్ర వస్తుంది అనుకోండి, అది మీకు సమస్య. అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటే సమస్య, రైట్? ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పెడుతుంది అనేది నెక్స్ట్, అది ఆన్సర్, అది తర్వాత వెతుకుదాం. కానీ ముందు క్వశ్చన్ ఏంటి అది అర్థం చేసుకోండి ఫస్ట్. What is that? మీరు క్వశ్చన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఆన్సర్ మీకు సగం అందులోనే దొరుకుతుంది. సమస్య అంటే మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెడుతుందో, మీకు ఏదన్నా విషయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని అంటే దాన్ని సమస్య అంటాం. ఇంకొకటి, ఇంకొక డెఫినేషన్ ఏం చెప్పచ్చు అంటే సమస్యకి, మీకు ఏదన్నా వద్దు అనుకున్నది మీతో ఉన్నప్పుడు మీ దాన్ని సమస్యగా ఫీల్ అవుతారు. అది ఏదన్నా కావచ్చు, అదొక థింగ్ అవ్వచ్చు, ఎవరైనా మనుషులు అవ్వచ్చు, లేకపోతే ఆ, పరిస్థితులు అవ్వచ్చు, ఇష్యూస్ ఏమన్నా పరిస్థితులు అవ్వచ్చు, ఏమైనా ఇష్యూస్ అవ్వచ్చు. అవి మీకు వద్దు అని అనుకుంటున్నప్పుడు, అవి స్టిల్ మీతో ఉంటూ ఉన్నప్పుడు మీకు వాటిని ఆ, మీరు వాటిని సమస్యలుగా భావిస్తారు. అంటే మీకు ఇబ్బంది అవుతుంది అని అంటే అది మీకు సమస్య అని అర్థం, రైట్? సో ఇది సమస్య యొక్క డెఫినేషన్. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా డిఫైన్ చేయాలి సమస్యని అనుకుంటే, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవి, మీకు వద్దు అనుకున్నా కానీ మీతో ఉంటున్న వాటిని మనం సమస్యలు అంటున్నాం. అవి వాళ్ళు మనుషులే కానివ్వండి, పరిస్థితులే కానివ్వండి, ఇంకేదన్నా కానీ.